నమస్తే, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ వండుతున్నా, బీరకాయ పప్పు వండుతున్నా. స్టవ్ మీద గిన్నె పెట్టిన, స్టవ్ అంటుకు పెట్టిన, గిన్నె వేడెక్కాలి. గిన్నె వేడెక్కింది. ఒక పావు వసిన, రెండు, మూడు వసిన. నూనె వేడెక్కాలి. జీలకర్ర చిటికెడన్ని, చిటికెడంత చిటికెడంత ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువ కోసుకున్నా, మూడు కోసుకున్నా పెద్దవి, బీరకాయ పప్పులు కావాలి. చుట్టాలు వచ్చిర్రు బాగా బాగా వండుతున్నా, అర్ధ కిలో. ఉప్పు వేద్దాం. ఒకటి, రెండు, చిన్న స్పూన్ ఇది, ఐస్ క్రీమ్ స్పూను. రెండు స్పూన్లు ఉప్పు వేసినాం కాబట్టి వేగుతాయి తొందరగా, ఇవి తొందరగా వేగుతాయి. వేగేదాకా మూత పెట్టాలి. కలపాల మధ్యలో ఒకసారి. మూత తీస్తున్నా. వేగినాయి. ఒక టీ స్పూన్ అవుతుంది అల్లం వేస్తున్నా ఫ్రెష్.
అల్లం పచ్చివాసన పోయేటట్టు వేగాలి. పచ్చిధనియాల పొడి ఒక స్పూను, అడుగంటుతుంది, వేగింది, అల్లం వేగింది. పసుపు ఒక స్పూన్ వేసిన, పసుపు ఉడికింది. బీరకాయలు అర్ధ కిలో ఇవి. ఇంకో కొంచెం ఉప్పు పడితే కానీ ఇప్పుడు వేయద్దు, తర్వాత పప్పు వేసుకున్నాక వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టాలి, బీరకాయ కదా. మధ్యలో ఒకసారి కలపాలి. కలిపిన మూత పెడదాం. వాటర్ ఊరినాయి, బీరకాయ కదా.
రెండు సార్లు కడిగిన అర్ధపావు పప్పు ఇది. వంద గ్రాముల పైననే ఉంటుంది పప్పు. కొంచెం ఇంట్లో ఉంటే వంద గ్రాములు తెచ్చిన, కొంచెం ఇంట్లో ఉంటే వేసిన సరిపోవాలని. సోరకాయ బీరకాయ మంచిగా నీళ్ళు వస్తాయి, వాటర్ వాటర్ వస్తాయి. మూత పెట్టాలి. కొత్తిమీర వేస్తున్నా, ఉడకాలి. పప్పుతో పాటు కొత్తిమీర ఉడికితే ఒక సగం గ్లాసు ఉన్నాయి నీళ్ళు, సగం గ్లాసు నీళ్ళు పోస్తాను. పప్పు ఉడకాలి కొంచెం. పెడితే బీరకాయ పప్పు రెడీ. వచ్చి పప్పు ఉడికి ఉడకనట్టే ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఉడకాలి. బీరకాయ పప్పు రెడీ. మంచి స్మెల్ వస్తుంది. ఉప్పు కలిసిందిలో చూస్తే ఒకసారి. ఉప్పు కలలే, సగం స్పూన్ కొంచెం ఎక్కువ వేసిన. పచ్చిమిరపకాయలు వేసినాం కదా, అందుకే ఉప్పు ఎక్కువ పడ్డది. మంచి స్మెల్ వస్తుంది, సూపర్ టేస్ట్ సూపర్ ఉంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. ఇలా చపాతీలు సూపర్ ఉంటాయి. జొన్న రొట్టె చపాతీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం అన్నంలో తింటే సూపర్. బీరకాయ పప్పు రెడీ. ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. సూపర్ ఓ సూపర్. అన్నం పెడుతున్నా, అన్నం తింటా బీరకాయ పప్పుతోని. మంచి స్మెల్ వస్తుంది మూత తీయంగానే.
బీరకాయ పప్పు వేసుకుంటున్నా. చికెన్ వండినాం, కొంచెం చికెన్ వేస్తున్నా. బీరకాయ పప్పుతోని అన్నం తింటా, టేస్ట్ చేస్తా. వేడిగా ఉంది, కలపస్తలే. బాగా ఉడుకుంది, సూపర్ ఉంది. బీరకాయ పప్పుతో బీరకాయ పప్పుతోనే చికెన్ ముక్క తింటా, భలే టేస్ట్ ఉంటుంది. కాంబినేషన్ సూపర్ ఉంది అన్నంలో తింటే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.